ఆత్మగౌరవం కోల్పోయాక ఎంత పదవి వచ్చినా అది గడ్డిపోచతో సమానమని మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యుడు ఈటల రాజేందర్ అన్నారు. హైదరాబాద్ కాప్రాలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని ఎంపీ ఈటల రాజేందర్, ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డిలు కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎంపీ ఈటల రాజేందర్ మాట్లాడుతూ పిల్లలకి వారసత్వంగా ఇవ్వాల్సింది ఆస్తులు కాదని విలువలు, సాంప్రదాయాలు అని వారికి దేశభక్తిని నేర్పించాలని సూచించారు. నేడు సమాజంలో జరుగుతున్న సంఘటనలు కలిచివేస్తున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. భారత మహనీయుల చరిత్రని భావితరాలకి అందించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. అనంతరం ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి మాట్లాడుతూ దేశంలో అతి ఎక్కువ పర్యటనలు చేస్తున్న ఎంపీగా ఈటల రాజేందర్కి మొదటి స్థానం లభిస్తుందని అన్నారు. ప్రతిరోజు ప్రజల మధ్య ఉంటూ వారి సమస్యల్ని పరిష్కరించేందుకు నిత్యం అందుబాటులో ఉన్నారని ఎమ్మెల్యే కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాలనీ అసోసియేషన్ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
సెల్ఫ్ రెస్పెక్ట్ అంటాం మనం. నీ ఆత్మగౌరవాన్ని కోల్పోయిన తర్వాత వచ్చేటువంటి ఏ పదవి కూడా గడ్డిపోతూ సమానం అనుకుంటున్నాం. మేము తెలంగాణ ఉద్యమంలో అప్పుడప్పుడు చెప్పి మేము రాజీనామా చేసాం. 20 ఏళ్ళకే 4 సార్లు ఎమ్మెల్యే కావాల్సిన 7 సార్లు ఎమ్మెల్యే అయినా మేము రిజైన్ చేసాం. గడ్డి పూసలాగా తీసేసాం మేము. ఎందుకు? మాకు సెల్ఫ్ రెస్పెక్ట్ కావాలి, మా స్వయం పాలన కావాలని చెప్పి మేము అన్నాడన్న. అట్లా ఇక్కడ కూడా ఎంత చిన్న పిల్లలు నిన్న చెప్పిన భగత్ సింగ్ లాంటి వాడు అయితే చిన్న పిల్లగాడు, 12 సంవత్సరాల పిల్లగాడు ఆయన జలియన్వాలా బాగులో డ్రైవర్ విచక్షణారహితంగా కాల్పు జరిపి కొన్ని వందల మంది భారత జాతి ముందు బిడ్డల రక్తాన్ని కల చూసినాడు. ఆ రక్తంతో తడిసిన మట్టిని తీసుకొని ప్రమాదం చిన్న పార్కులో గొప్ప విగ్రహాన్ని పెట్టిండ్రు. అంటే మన దేశభక్తికి ఇప్పటికీ మనకున్న కమిట్మెంట్కి నిదర్శనం ఇది. ఎప్పుడు కూడా మహనీయుల యొక్క విగ్రహాలని ప్రదర్శించుకోవడం అంటే వాళ్ళ గత చరిత్రని, గత స్మృతుల్ని రాబో తరాలకు అందించడం. జయంతి ఉత్సవాలు లేదా వర్ధంతి సభలు, ఈ రెండు కూడా ఊరికనే ఒక దండేసుకోవడం కాకుండా వీటిని మీరు ఎట్లయితే ఇప్పుడు కాలనీ ప్రజలు పిలుస్తున్నారో పిలుచుకొని మననం చేసుకొని ఇవాళ మనం నిన్ననే నూతనంగా జెండా ఎగరేసుకున్నాం. దేశానికి స్వతంత్రం 1947 ఆగస్టు 10వ తారీఖు వస్తే తెలంగాణ విముక్తి మాత్రం నిన్న జరిగింది. నిన్ననే మా లక్ష్మారెడ్డి గారితో, సుభాష్ గారితో హెచ్ఎండి పార్కులో జెండా ఎగిరేసిపోయినాం. ఆ జెండా ప్రతి నిత్యం 7:45 జెండా ఎత్తి జనగణమన పాడేటువంటి ఒక గొప్ప సాంప్రదాయానికి అక్కడ పునాది వేసింది. నేను నిన్న మనం ఎగరేస్తున్న ఈ జెండా, మనం అనుభవిస్తున్న ఈ స్వతంత్రం అది ఊరికే వచ్చింది కాదు అని. ఎన్ని లక్షల మంది జైళ్ళలో మగ్గిండ్రు, ఎన్ని తరాలు పోరాటం చేసిండ్రు చెప్తే ఒక్కొక్కసారి తలుచుకుంటే ఒళ్ళు ఇట్లా రోమాలు లేచి నిలబడతాయి.